వాడెవ్వడు వీడెవడు, వాడెవ్వడు వీడెవడు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ప్రజలకు మీ జూబ్లీహిల్స్ వాళ్ళే అధికారం ఉంది, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓడగొట్టాలన్నారు. మేము ఇవాళ అడుగుతున్నాం, ప్రజలు ఎప్పుడు అభివృద్ధి వైపు ఉంటారు కాబట్టి మేము చేసిన అభివృద్ధి 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి ఫలితం ఇవాళ మనం చూసాం. మరి రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో బ్రహ్మాండమైన మెజార్టీతోని ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ గెలిచే ఆస్కారం ఉంది. మరి ఇవాళ ప్రతి బూత్కు, ప్రతి రౌండ్కు ఆధిక్యం పెరిగారు. మొదటి రౌండ్ నుంచి పోస్టల్ బ్యాలెట్ చూస్తే ఇప్పుడు 9-10 రౌండ్ల కూడా ఏ రౌండ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండడం చాలా సంతోషం. మరి మేము వాళ్ళందరికీ కూడా ఓటేసిన వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లో భాగంగా మరి గ్రాండ్ విక్టరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలవడం చాలా అభినందనీయం. మరి ఈరోజు చూస్తుంటే ఇప్పటికి 8 రౌండ్లు కంప్లీట్ అయింది. మరి భారీ మెజార్టీ దిశగా వెళ్ళడం జరుగుతుంది. మేము అనుకున్న మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారని చెప్పాము. మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మన రూరల్ ప్రాంతం నుంచి ఓ 50-60 మందిని కొన్ని డివిజన్లకు బూత్ ఇన్ఛార్జీలుగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు నియమించారు. మరి అప్పుడే మనకు అర్థమైంది, ఎక్కడ చూసినా ప్రజలు అక్కడ ఉన్నటువంటి సిటీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తామని స్వచ్ఛందంగా చెప్పడం. మరి గత 10 సంవత్సరాల్లో మోసాలు చేసి కేసీఆర్ గారు ఎవరికి ఏం చేయలేకపోయారు. మరి మేము అడుగుతున్నాం, ఇవాళ మంచి మెజార్టీ ఇచ్చినందుకు జూబ్లీహిల్స్ ప్రజలకు మేమందరం కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.